నమస్కారం ప్రజలారా, Public power YouTube channel స్వాగతం. ఈరోజు మరో సమాచారంతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు సమాచారం ఏంటంటే, Private పాఠశాలలో 25% సీట్లు ఎవరికి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, ఎంత పర్సంటేజ్ అనేది మీకు ఈ వీడియోలో ఒకసారి వివరిస్తాను చూడండి. GO MS number 42 date 30/7/2010. ఈ జీవో నంబర్ బేస్ చేసుకొని Private పాఠశాలలో 25% సీట్లు ఏ విధంగా ఇవ్వాలి అనే దాన్ని బట్టి ఈ జీవోలో వివరంగా చెప్పడం జరిగింది. చూస్తున్నారు కదా జీవో అనేది. ఈ 25% సీట్లను ఏ విధంగా ఎవరెవరికి ఏ విధంగా ఇవ్వాలనేది సార్ జీవోను వివరిస్తాను చూడండి. మొదట ఫస్ట్ 5% ఆర్ఫాన్స్, HIV, disabled, అంటే అనాథ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకు ఎవరైనా హెచ్ఐవి ఉన్నా లేదా హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 5% ప్రకారం Private పాఠశాలలో ఫ్రీ సీట్లు ఇవ్వాలి. రెండోది ST, scheduled tribal, ST వారికి వచ్చి 4%, Sc షెడ్యూల్డ్ క్యాస్ట్ వీరికి 10%, నెక్స్ట్ Bc, మైనారిటీస్, ఓసీస్ వీరికి 6%. అంటే ఒకవేళ ఇన్కమ్ హోల్డర్స్ ఓసీల్లో 60,000 కంటే తక్కువ ఉన్న వారికి, మైనారిటీస్కి, బీసీస్కి కలిపి 6% ఇవ్వాలి. ఈ మొత్తం కలిపితే 25% అనేది ఉంటుంది. ఈ 25% అనేది Private పాఠశాలలో Private పాఠశాల యాజమాన్యం వారు వీరికి ఉచితంగా విద్యను అందించాలి. ఇది జీవో నంబర్ 42 ప్రకారం జీవో ప్రభుత్వం జారీ చేసింది. ఈ జీవోను ఆధారం చేసుకుని ప్రతి ఒక్క పాఠశాలలో 25% వారి యొక్క స్ట్రెంగ్త్ ఎంతైతే ఉంటుందో క్లాసుల వైజ్గా ఈ స్ట్రెంగ్త్ను బేస్ చేసుకుని 25% సీట్లు అనేది పేదవారికి వాళ్ళు ఉచితంగా ఇవ్వాలి. ఈ 25% సీట్లు అనేది ఏ ఒక్క Private పాఠశాలలో ఇవ్వడం లేదు. దీని మీద కూడా సమాచార చట్టం కింద అడిగినా ఎక్కడ పాఠశాలలో కూడా ఒక సీటు, 2 సీట్లు ఇలాగా Schools అన్నింటి మీద ఇవ్వడం జరిగింది. ఈ 25% సీట్లు అనేది అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. దీని మీద అధికారులు కానీ ఎవరు స్పందించడం లేదు. ఈ 25% సీట్లు కన్నా పేద పిల్లలకి ఇచ్చినట్లయితే Private పాఠశాలలో కూడా పేద విద్యార్థులు చదివేందుకు అవకాశం ఉంటుంది. ఈ 25% సీట్లు అనేది 2010 నుంచి అమల్లో ఉంది జీవో అనేది. ఆ 2010 నుంచి ఇప్పటి వరకు 25% సీట్లు అనేది ఇప్పటికీ ఇవ్వడం లేదు. ఏదో అధికారులు అడిగినప్పుడు లేదంటే ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు ఒకటో రెండో చూపిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పేద విద్యార్థులకు కూడా కార్పొరేట్ విద్య అందించే విధంగా ప్రభుత్వం చేసిన ఈ జీవోను అమలు చేయాలని కోరుకుంటూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.